భగవాన్ శ్రీ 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 సత్య సాయిబాబా వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ అందరికీ సాయిరాం. భక్తులు త్యాగాలకు సిద్ధంగా ఉండండి, స్వామి పిలుపు. 2008లో స్వామి ఈ పిలుపునిచ్చారు. మేమందరము సాయి భక్తులము, సత్యసాయి డివోటీస్ అని గర్వంగా చెప్పుకునేటువంటి ప్రతి భక్తుడు కూడా త్యాగాలకు వెనకడుగు వేస్తున్నారు అని స్వామి తన తాలూకా సందేశంలో చెప్పారు. ఎందుకంటే స్వామి ఇవాళ భక్తులు మాత్రం ఉన్నారు, అనేకమైనటువంటి కోరికలతో వస్తున్నారు. స్వామి ఏంటంటున్నారంటే కోరిక ఉండడం అనేటువంటిది తప్పు కాదు, కోరికలు ఉంటున్నాయి, ప్రయత్నం చేయడం లేదు. ఎందుకంటే కోరిక ఉండద్దు కదా, ప్రతి ఒక్కరికి ఒక కోరిక ఉంటుంది, కానీ దాని ప్రయత్నం మనము చేయాలి. కేవలం మనం నామ సంకీర్తనలో కూర్చుని, భజనలో కూర్చుని, నగర సంకీర్తనకు వెళుతూ, లేకపోతే సేవా కార్యక్రమాల్లో పాల్గొంటే మనకేమొచ్చి వచ్చేస్తుందా? దానికి మన ప్రయత్నం ఉండాలి. స్వామి చెప్తున్నారు. డబ్బు కావాలనుకుంటాడు, ప్రతి ఒక్కడికి కావాల్సింది డబ్బు, కానీ శ్రమ చేయడానికి ఒప్పుకోడు. మరి శ్రమించకపోతే వస్తుందా డబ్బు? ఇవాళ ప్రతి ఒక్కడు, ఏ ఒక్క వ్యక్తి అయినా సరే సంపాదన పరుడు అయ్యాడంటే ఆయన ఎంతో కష్టపడితేనే, శ్రమిస్తేనే నాలుగు రాళ్ళు వస్తాయి. పదవి కావాలని కోరుకుంటాడు, కానీ అర్హత సాధించడం అంటున్నారు స్వామి. పదవికి రావాలి అంటే తగిన అర్హత ఉండాలి. మనం ఏ ఉద్యోగమైనా సరే అనుకోండి, లేకపోతే ఏ పదవైనా సరే కావాలనుకుంటే దానికి కొన్ని నియమాలు ఉంటాయి, అర్హతలు ఉంటాయి. ఆ అర్హతలు ఏమొచ్చి పొందినప్పుడే మనం ఏమొచ్చి సాధించగలుగుతాం. కానీ అసలు ఏ అర్హత లేకుండా పదవిని కాంక్షిస్తున్నాడు ఇవాళ భక్తుడు. దైవానుగ్రహం కావాలి, గుళ్ళకు వెళ్తున్నాడు, అన్నీ వెళ్తున్నాడు, బాగానే ఉంది, చక్కగా భజనలోనే ఉంటున్నాడు, చిత్తశుద్ధి లేదంటున్నారు స్వామి. మరి చిత్తశుద్ధి లేకపోతే దైవానుగ్రహం ఎలా వస్తుంది? అది. ఇకపోతే ప్రతి ఒక్కడికి కావలసినటువంటిది కీర్తి కండూతి.
వితరణ చేయడు స్వామి చెప్తున్నారు. కీర్తి కండూతులు కావాలి, జేబులోంచి రూపాయి పోకూడదు స్వామి. అందుకోసమే త్యాగాలకు సిద్ధంగా ఉండండి అనే స్వామి పిలుపు. ఎందుకంటే మీరు వితరణ చేయండి. నేను ఇవాళ కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాను, నా కోసమా? కాదే, సమాజం కోసం కదా నేను చేస్తున్నాను. నేను నా గురించి ఏమైనా సరే మిమ్మల్ని రూపాయి అయినా అడిగానా? ఈ సమాజం గురించి అహర్నిశలు కష్టపడుతున్నాను. మీరందరూ చల్లగా ఉండాలనేటువంటి తపనతో అనేకమైనటువంటి కార్యక్రమాల్లో నేను వచ్చి నిర్వహించి తలపెడుతున్నాను. ఏనాడు నేనేమొచ్చి చేయి చాచి మిమ్మల్ని అడగలేదు. ఇది ఇవ్వడమే కానీ పుచ్చుకోవడం అనేటువంటిది తెలియదు స్వామి చెప్తున్నారు. మరి ఆ రకంగా ఉన్నప్పుడు భక్తుడు ఏ విధంగా ఉండాలి? స్వామి చెప్తున్నారు ఏంటంటే, మీకు చేతనైనంత సహాయం చేయండి. ఎవరి గురించి? దీనులు ఉన్నారు. మనం 3 పూటలా తింటున్నాం, కొంతమంది 2 పూటలా తింటున్నాం, మన ఆరోగ్య పరిస్థితులను బట్టి ఒక పూట తింటున్నాం. కానీ మనకేమిటంటే చాలా వరకు ఉంది, అసలు తిండి లేనటువంటి వాళ్ళు ఉన్నారు. ఒక్కసారి నా ఆలోచించారా? దీనజన సేవ గురించే, దీనుల్ని ఉద్ధరించడాని గురించే ఈ సత్యసాయి సంస్థ పుట్టింది అనేటువంటిది మర్చిపోకండి. మనం ఏమొచ్చి ఖచ్చితంగా దీనుల గురించే ఉన్నాము. దీనజన ఉద్ధరణే మన తాలూకా ప్రధానమైనటువంటి కర్తవ్యము, ప్రతి భక్తుడి తాలూకా విధి అదే. కాబట్టి దయచేసి మీరు ఎప్పుడైతే ఆ దీనులను పట్టించుకుంటారో అప్పుడు ఖచ్చితంగా మీలోనే వచ్చి వితరణ అనేటువంటిది కనిపిస్తుంది. నేను ఈ రకంగా చేస్తున్నానంటే లోబులు అంటే పిసినారి వాళ్ళు అనేక మంది చూసి నేర్చుకుంటారని, మీలో త్యాగ బుద్ధిని పెంచాలన్నటువంటి సంకల్పంతో నేను ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నాను అని చెబుతూ స్వామి ఒక విషయం చెప్పారు. ఎందుకంటే ఒక వ్యక్తి ఏ విధంగా తను భగవంతుడికి సరెండర్ అయ్యాడో ఈ కథలో మనకు చెప్తున్నారు. 1470 పూణేలో ఓ వ్యక్తి జన్మించాడు. అతని పేరు శ్రీనివాసుడు. నా పేరు శ్రీనివాసుడు. ఆయన ఒక వజ్రాల వ్యాపారి కొడుకు. అది చూడండి, వజ్రాల వ్యాపారి కొడుకు అంటే వజ్రాల వ్యాపారం చేసుకునేవాడి కన్నా చాలా ఎక్కువగా ఉంటుంది కొడుకు పరిస్థితి. ఆయన చాలా గారాబంగా పెరిగాడు. ఎంతో గారాబంగా పెరిగినటువంటి వ్యక్తి మంచి విద్యను కూడా తండ్రి ఇచ్చాడు. సంస్కృతము, సంగీతంలోని మంచి ప్రావీణ్యత కలిగినటువంటి విషయాలలో ఆరితేరిపోయాడు.
చక్కనైనటువంటి విద్యను అభ్యసించిన తర్వాత వజ్రాల వ్యాపారి, మరి ఇంక బయట ఇంక పనే ఉంది. సరస్వతి బాయి అనేటువంటి ఒక ఆమెని వివాహం చేసుకున్నాడు. చక్కగా వెళుతున్నటువంటి సంసారంలో తండ్రి మరణించాడు. తండ్రి మరణించిన వెంటనే వ్యాపారం అంతా కూడా శ్రీనివాసుడి మీదే పడింది. ఒక్కసారి శ్రీనివాసుడికి వజ్రాల వ్యాపారం మీద దృష్టి పెట్టాడు. దృష్టి పెట్టి ఆ వాటి మీద వ్యాపారంలో చాలా టెక్నిక్స్ తెలిస్తే కానీ నిర్వహించడం కష్టం కాబట్టి కాఠిన్యం వహించాడు. పరమ లోభి అయ్యాడు. ఎందుకంటే ఎక్కడ ఖర్చు పెట్టడానికి భయం, ఈ వ్యాపారం పోకూడదు, నిలబెట్టాలి అని వ్యాపారాన్ని మాత్రం చక్కగానే చేసుకెళ్తున్నాడు. అయితే ఒకరోజు ఒక వ్యక్తి ఆయన దగ్గరకు వచ్చి, అయ్యా మా అబ్బాయికి ఉపనయనం ఉంది, మీరు కాస్త సహాయం చేస్తారా అని నోరు విడిచి అడిగాడు. ఎందుకంటే జనరల్గా లేనివాడు ఎవరిని అడుగుతాడంటే కాస్త ఉన్నవాడి దగ్గరికే వెళ్తాడు. స్వామి చెప్పింది కూడా అదే. మరి ఈయన లేదనలేదు, అలాగని ఇవ్వను లేదు, రేపు రా, మాపు రా, ఈ రెండు చెబుతూ కాలక్షేపం చేస్తున్నాడు. ఈయనకి చెప్పులు అరిగిపోయాయి, ఆయన దగ్గర నుంచి రూపాయి కూడా రాలేదు. సరే ఇంకా లాభం లేదు, ఈయన ఇచ్చిన పరిస్థితి ఏం లేదు. అప్పటికే ఆయన భార్య గురించి కొంచెం తెలుసుకున్నాడు. ఆ భార్య చాలా భక్తురాలు, ఆమె దైవభక్తురాలు, కాస్త దానగుణం ఉండేటువంటి విషయాలు కొంచెము అబ్బాయి. సరే ఇంకా ఆమె దగ్గరకు కూడా వెళ్ళి ఒక ప్రయత్నం చేద్దాము, చేసి మనం ఏమైనా సరే పొందగలమేమో అని చెప్పి ఆ వ్యక్తి ఆమె దగ్గరకు వెళ్ళాడు. వెళ్ళిన వెంటనే ఆమె, అయ్యో అంత బాధలో ఉన్నారా అని చెప్పి, వజ్రాల వ్యాపారి భార్య కదా, తన ముక్కెర, వజ్రపు ముక్కెర, డైమండ్ ముక్కు పుడకనమాట. ఇంకా మరి లోపలికి వెళ్ళి కాకుండా అక్కడికక్కడికే ఉన్న పళంగా ఆ ముక్కు పుడక తీసి ఇచ్చేసి, ఇది కొట్టినన్నా నీ తాలూకా కార్యక్రమానికి ఖర్చు పెట్టుకో పర్వాలేదు అని చెప్పేసి చాలా తబ్బిబ్బిపోయాడు. ఇది చాలా ఖరీదైందమ్మా, మీరు ఇచ్చేస్తున్నారు, నీ ఖర్చులు చాలా ఉన్నాయి, ఆ ఖర్చుల గురించి ఆలోచించే నేను ఇచ్చాను, నేను చాలా ఉన్నవాడిని, చాలా ఉన్నదాన్ని కాబట్టి నాకు పర్వాలేదు, నేనేమొచ్చి నా భర్తను మళ్ళీ నేను అడుగు తెచ్చుకోగలను అనేటువంటి ధీమాతో ఆమె ఏమొచ్చి ఆయన చేతిలో ఆ ముక్కెరని పెట్టింది.
బయటకు వచ్చాడు. కానీ ముక్కెరను కొనేటువంటి ఆయన ముక్కెరతో ఉపనయనం ఎలా చేయగలడు? అది డబ్బు కింద మళ్ళీ మార్చుకోవాలి. మరి అంతటి ముక్కెరకి డబ్బులు ఇచ్చేటువంటి వ్యక్తి ఎవరుంటారు? సరే ఇంకెందుకులే అని చెప్పి మళ్ళీ శ్రీనివాసుడి దగ్గరికి వెళదాము, ఆయన దగ్గరికి వెళితే డబ్బు రూపంలో మార్చుకోవచ్చు అని చెప్పి ఆ ముక్కెరను పట్టుకుని ఆ శ్రీనివాసుడి దగ్గరికి వచ్చాడు. అయ్యా, మీరు ఎలాగో డబ్బు ఇవ్వలేదు, కనీసం దీన్ని ఉంచుకొని నాకు డబ్బు ఇవ్వండి. ఓ తప్పకుండా అని చెప్పి చేయి చాపాడు. శ్రీనివాసుడు చేయి చాపేసరికల్లా ఆ ముక్కెర వేశాడు చేతిలో. చూశాడు ఒక్కసారి, ఈ ముక్కెర ఇది, ఎందుకంటే తన భార్యది ఖచ్చితంగా పోలిక జరుగుతుంది, మరి బయట వాళ్ళది కూడా కాదు కదా. సరే వెంటనే అనలేడు అని చెప్పి మళ్ళీ ఆ ముక్కెరను ఆయన చేతిలోనే పెట్టి తన సేవకుడిని పిలిచాడు. పిలిచి, బాబు నువ్వు ఒకసారి ఇంటికి వెళ్ళి అమ్మగారిని ముక్కెర అడిగి పట్టురా అని చెప్పి, ఎందుకంటే ఒకసారి తేల్చుకోవచ్చు. ఈ ముక్కెర మాత్రం ఈయన చేతిలోనే పెట్టాడు, అందాక ఉంచునైనా నేను నీకు ఇస్తాను పర్వాలేదు అని చెప్పి ఈయన ఈ సేవకుడు ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి తలుపు గుద్దే, అమ్మా నేను మీ తాలూకా ముక్కెర అడిగాను. నా ముక్కెర అడిగారా అంటే, అడిగారు శ్రీనివాసుడు గారు అడిగారమ్మా అని చెప్పి. ఒక్కసారి అసలుకే కాఠిన్యం అయింది, విపరీతమైనటువంటి, ఇంకా తప్పదు, నేను ముక్కెర ఇచ్చేసానంటే ఆయన ఏమొచ్చి ఇంకా నన్ను బతకనివ్వడు. సరే ఆయన రాకమునిపే చనిపోతే మంచిది, ఇంకా లాభం లేదు. ఎందుకంటే కేవలం రూపాయి అర్ధ ఇస్తే పర్వాలేదు, ముక్కెరనే ఇచ్చేసామంటే అది చాలా కష్టమైన పని. అది ఎన్నో అప్పట్లో అంటే ఇప్పటికీ డైమండ్కి ఎంతో వాల్యూ, మరి అటువంటి డైమండ్ విలువ చాలా ఎక్కువ. నీకు ఏమైనా దాన ధర్మాలు చేయడానికి నీకు నువ్వు ఇంటిని తెచ్చావా, లేకపోతే ఇంకా ఇలాంటివైనటువంటి పరుషమైనటువంటి మాటలు పడవలసి ఉంటుంది. ఇవన్నీ తట్టుకునే బదులు మరి ఇంకా ఒకటే బెటర్, చచ్చిపోతేనే బెటర్ అని చెప్పి ఆమె ఏమొచ్చి ఒక్కసారిగా లోపలికి వెళ్ళింది. వెళ్ళి విషాన్ని తీసుకుందాం అని చెప్పి ఏది విషం ఉంటుందా అని చెప్పి చూసేది. చూసి ఉమ్మెత్తకాయలు వెనకాతల పెరట్లో ఉంటే ఆ రెండు ఉమ్మెత్తకాయలు ఏమొచ్చి గబగబ గబగబ దంచేసి చేతిలో పెట్టుకుని, భగవంతుడా నాకు ఈ పరిస్థితి వస్తుందని నేను ఊహించలేదు, దానం ధర్మం అని అనుకున్నాను అని చెప్పి అది పట్టుకుని నోట్లో ఇలా వేసుకోబోతున్నది. ఒక్కసారిగా ఆ ఉమ్మెత్తకాయలు తన తాలూకా ముక్కెర కింద మారిపోయాయి. చేతిలో ముక్కెర తన ఏదైతే పెట్టుకుందో ఆ ముక్కెరే వచ్చింది. ఇదేంటిది? ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది, నా చేతిలోకి ముక్కెర ఎలా వచ్చింది, నేను ముక్కెర ఇచ్చేసానే అని చెప్పి, సరే వెంటనే అని చెప్పి ఆ సేవకుడికి చెప్పి ఉండు ఉండు ఇస్తున్నాను ఉండు అని చెప్పి ఈ ముక్కెర తీసుకొచ్చి ఆ సేవకుడి చేతిలో పెట్టింది. ఇది పట్టుకెళ్ళి ఇచ్చేయమ్మా అయ్యగారికి ఇచ్చేయని.
చూసుకోండి, వీడు గబ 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 పట్టుకుని పట్టుకుని వచ్చేసాడు. వస్తూనే ఈయన కూడా ఆతృతగా చూస్తున్నాడు, వెళ్ళిన సేవకుడు ఏమొచ్చి వస్తాడా లేదా అని చెప్పేసి ఇలా ఆతృతగా చూస్తున్నాడు. ఆ మాత్రం దూరంలో ఉన్నాడు. వాడు వచ్చినంత వరకు ఆగకుండా, ఎందుకంటే తెలిసిపోవాలి విషయం, ఆగలేకపోతున్నాడు. విషయం తెలుసుకుందికి 4 అడుగులు ముందుకు వేశాడు శ్రీనివాసుడు. వేసి ఆయన దగ్గరికి వెళ్ళి ఏది ముక్కెరా, ముక్కెర ఇలా చేతిలో పెట్టాడు. ఇలా ముక్కెర చూశాడు తన భార్య ఇదే, అరే అని చెప్పి ఒక్కసారిగా ఈయన సమస్యలు పడిపోయాడు శ్రీనివాసుడు. ఎందుకంటే ఇక్కడ నేను చూసింది అదే ముక్కెర, ఇక్కడ ముక్కెరైంది, అమ్మ నాయన ఇదేమిటి ఇది అయింది చెప్పి ఒక్కసారి కళ్ళు తిరిగి ఆయన అలాగా కుప్పకూలిపోయినట్టుగా చెప్పాడు. పక్కన ఉండేటువంటి మరి కొంచెం సేవకులు ఉంటారు కదా, వజ్రాల వ్యాపారి, వెంటనే మొహం మీద నీళ్ళు చల్లారు. నీళ్ళు చల్లి ఆయన లేపారు. ఏమైందండి అని. సరే ఇంత ఏమో కాదు, ఇంతకీ ఆ డబ్బు అడిగాడు కదా, ఆ ముక్కలు పట్టుకుని రమ్మను అన్నాడు. ఆ మనిషి కనపడలేదు, ఆ మనిషి అక్కడ లేడు. ఇదేమిటని అంతా వెతుకుతున్నాడు, ఎక్కడ చూసినా లేడు, ముఖ్యరా లేదు, ఆ సహాయం పొందుదాం అనుకునేటువంటి వ్యక్తి లేడు. స్వామి చెబుతూ భగవంతుడు మీకెప్పుడు అలాగే వెళ్తాడు. కాబట్టి భక్తులారా మీరందరూ ఒకటి ఆలోచించండి. మీరు ఇచ్చే ముందు, మీరు వితరణ చేసే ముందు, మీరు దానం ఇచ్చే ముందు నేను ఉన్నాను, నేను ఉండి మిమ్మల్ని అంతా నేను చూస్తున్నాను, మిమ్మల్ని నేనేమొచ్చి పాడు చేసే ఉద్దేశంతో కాదు, మీలో ఉండేటువంటి త్యాగ బుద్ధిని పెంచడానికే నేను ఉన్నాను. కాబట్టి భక్తులంతా త్యాగానికి సిద్ధపడండి అని చెప్పారు స్వామి. జై సాయి.